కలెక్షన్ తీసుకొచ్చాను సారీస్ వెరైటీలో. అది వచ్చేసి మనకు total cotton variety. Starting rate వచ్చేసి కేవలం నూట ముప్పై, ఎంత కేవలం వన్ థర్టీ రూపీస్ ఇక్కడ మన దగ్గర వెరైటీ చూసుకోవచ్చండి. టోటల్ మనకు వచ్చి కలం కర్రీ అంటే డిజైన్స్ ఇచ్చారు. సారీ అనేది సిక్స్ మీటర్ ప్లస్ లో రావడం జరుగుతుంది. అండ్ బ్లౌజ్ కూడా చూసుకోవచ్చండి. టోటల్ మనకు గోల్డ్ జరీలో మనకు ఈ విధంగా బ్లౌజ్. హలో అండి అందరికీ నమస్కారం, welcome back to Aruna Textile factory outlet. Friends, ఈ రోజు నేను మీకోసం కలెక్షన్ తీసుకొచ్చాను సారీస్ వెరైటీలో. అది వచ్చేసి మనకు టోటల్ కాటన్ వెరైటీ. మీకు తెలిసి ఉంటుంది, ఇక్కడ వన్ యొక్క వారంలో ఒక వీక్లో న్యూ కలెక్షన్ వస్తూనే ఉంటాయి. రేటు ఒకటే ఉంటుంది. అది వచ్చేసి కేవలం స్టార్టింగ్ రేట్ వచ్చేసి కేవలం నూట ముప్పై, ఎంత కేవలం వన్ థర్టీ రూపీస్ ఇక్కడ మన దగ్గర ప్రతి ఒక్క వెరైటీ అనేది స్టార్టింగ్ అవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వన్ వీక్లో అంటే ఒక్క వారంలో న్యూ డిజైన్స్ వస్తూనే ఉంటాయి. ఒకవేళ మీ బిజినెస్లో వెరైటీ న్యూ ట్రెండ్ కలెక్షన్ మార్కెట్లో ఎక్కువ సేల్ అవుతుంది, అలాంటి కలెక్షన్లో మీ బిజినెస్లో కూడా పెట్టుకోవాలనుకుంటే సో ఇప్పుడే మీరు విజిట్ కండి అరుణ టెక్స్టైల్కి సూరత్ గుజరాత్లో. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మన తెలుగు వాళ్ళ అబ్బాయి నెంబర్ చాలా అద్భుతంగా గైడ్ ఇవ్వడం జరుగుతుంది. లైవ్లోకి వస్తున్నా అంటే లైవ్లో వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. సూరత్కి రావాలి కంపల్సరీగా, లేకపోతే చాలా దూరం ఉన్నది సార్, మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నది, కొంచెం టైం సరిపోకపోతే మీరు ఇంటికాడ కూర్చొని ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేయవచ్చు. వీడియో కాలింగ్ ఫెసిలిటీ కూడా మన దగ్గర ఉంది. సో ఏం మాత్రం మన ఆలస్యం చేయకుండా కలెక్షన్ వెళ్ళిపోదాం. సో ఫస్ట్ టైటిల్ గురించి మనం మాట్లాడుకుంటే ఈ టైప్లో మీకు సారీస్ చూడొచ్చండి. ఇప్పుడు చాలా ట్రెండ్ కలెక్షన్ అండ్ లీలన్ కాటన్లో వెరైటీ చూసుకోవచ్చండి. టోటల్ మనకు వచ్చి కలం కర్రీ అంటే డిజైన్స్ ఇచ్చారు. వెరైటీ చూసుకోవచ్చు, స్క్రీన్ షాట్ తీసుకుంటే అండి ప్రతి ఒక్క దాంట్లో. అండ్ వెరైటీ ఇంకా చాలా ఇంకా వెరైటీ ఉన్నాయి. అండ్ ప్రతి ఒక్క దాంట్లో మీకు కలర్ షార్ట్ అనేది డిఫరెంట్ రాబోతుంది అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, బ్లౌజ్ కూడా మనకు సేమ్ అదే కలర్ ఇచ్చారు. వెరైటీ చూసుకోవచ్చు, మొత్తం టోటల్ వచ్చేసి కలం కర్రీ ప్యాటర్న్లో ఇప్పుడు చాలా ట్రెండ్ కలెక్షన్. టెంపుల్స్లో ఇప్పుడు చాలా మంది లేడీస్ అనేది ఇవే వేసుకొని వెళ్తున్నారు కాబట్టి సో ఇలాంటి కలెక్షన్ అయితే ఇప్పుడు చాలా ట్రెండ్ ఉన్నాయి. సో ఏం మాత్రం ఆలస్యం చేయకుండా మాత్రం మీరు కలెక్షన్ మాత్రం మీరు మిస్ కావద్దు. ఇంకా వెరైటీ చూసుకోవచ్చా అండి. స్క్రీన్ షాట్ తీసుకొని తొందరగా అండ్ స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. అండ్ వాళ్ళకు WhatsApp చేయండి, పీడిఎఫ్ ఫైల్ తెప్పించుకోండి, ఆర్డర్ ప్లేస్ చేయండి. వెరైటీ అయితే సూపర్గా ఉన్నాయి. సో మీరు కూడా కొత్తగా బిజినెస్ కూడా స్టార్ట్అప్ చేస్తే కేవలం ట్వంటీ ఫైవ్ థౌసండ్లో మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ టైటిల్ కూడా చూడొచ్చు. ఇది వచ్చేసి మనకు టోటల్ వచ్చేసి ఈ సారీ చూసుకోవచ్చు. మనకు వచ్చేసి లీలన్ కాటన్ కాటన్లో మనకి వచ్చే మొత్తం వచ్చేసి సారీ అనేది సిక్స్ మీటర్ ప్లస్లో రావడం జరుగుతుంది. అండ్ బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు అండి. టోటల్ మనకు గోల్డ్ జరీలో మనకు ఈ విధంగా బ్లౌజ్ రావడం జరుగుతుంది. వీవింగ్ చూసుకోవచ్చండి. వీవింగ్ లో కూడా మనకు టోటల్ సిల్వర్ వచ్చేసి మనకు సిల్వర్ జరీ అన్నమాట. క్లియర్ చూసుకోవచ్చండి. క్వాలిటీ వైజ్ అయితే మనం మాట్లాడుకుంటే బెస్ట్ క్వాలిటీ అని చెప్పుకుంటున్నాను. కాటన్లో ఇంకా వెరైటీ మీరు చూసుకోవచ్చండి. ఇంకా చాలా శాంపుల్ ఉన్నాయండి. వీడియోలో ప్రతి ఒక్క శాంపుల్ నేను చూపించలేను కాబట్టి సో ఈ విధంగా నేను శాంపుల్ ద్వారా చూపిస్తాను. ఇంకా మీకు వెరైటీ ఇంకా మీకు కలెక్షన్ కావాలనుకుంటే ఒకసారి మీ స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి అండి. నా నెంబర్ స్వయంగా నా పేరు ఆనంద్ అండి. సో కాంటాక్ట్ చేయండి. ఇంకోసారి ఈ విధంగా మీరు స్టార్టింగ్లో చూడొచ్చు.
ఇది చూడండి, ఈ టోటల్ వచ్చేసి మనకు ఎంబ్రాయిడింగ్ డిజైన్ ఇచ్చారండి. పళ్ళు టైప్లో చూసుకోవచ్చు, లేదా మనకు బ్లౌజ్ టైప్లో చూసుకోవచ్చు, రిచ్ పళ్ళు అని చెప్పుకోవచ్చు. ఇది కూడా మనకు టోటల్ ఎంబ్రాయిడింగ్ డిజైన్ ఇచ్చారండి. కంప్లీట్గా సాడీ మొత్తం టోటల్ ఈ విధంగా వెరైటీ చూసుకోవచ్చు అండి. దీంట్లో కూడా మీకు కలర్ చార్ట్ అనేది కంపల్సరీగా రావడం జరుగుతుంది. అండ్ బోర్డర్ గురించి మనం మాట్లాడుకుంటే బోర్డర్లో మనకు లట్కన్ కూడా మనకు ప్రొవైడ్ చేశారు. వీవింగ్ చూసారంటే గోల్డ్ జెరీ అనమాట. టోటల్ మొత్తం బోర్డర్ వచ్చేసి గోల్డ్ జెరీలో ఈ విధంగా మీకు సాడీ అనేది కంపల్సరీగా రావడం జరుగుతుంది అండి. ట్రెండ్ కలెక్షన్ అండి, కలెక్షన్ మాత్రం మీరు మిస్ కావద్దు. ఇంకోటి వెరైటీ చూసుకోవచ్చు అండి, కాటన్ కాటన్లో మెటీరియల్లో ఈ విధంగా చూసుకోవచ్చు. క్వాలిటీ వైజ్ అయితే మనకు సూపర్ క్వాలిటీ అని చెప్పుకుంటాను. స్మూత్గా ఉంటుంది క్లాత్ మనకైతే వెరైటీ. బోర్డర్ చూసారంటే మనకు బోర్డర్ కూడా ఈ విధంగా జరీతో ఈ విధంగా టోటల్ మనకు బోర్డర్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ మనకు ఇంకా కింద మనం మాట్లాడుకుంటే ఈ టైప్లో ఇది చూడండి, ఫోటోలో ఏ మాత్రం ఉంటుందో సేమ్ అదే విధంగా మనకు అంటే సాడీ రావడం జరుగుతుంది. టోటల్ మనకి ఇది వచ్చేసి మనం ఎంబ్రాయిడింగ్ డిజైన్ అనేది కంపల్సరీగా జరీ వర్క్ కూడా ఇచ్చారు. అండ్ బోర్డర్కి ఇంకోటి మనం మాట్లాడుకుంటే ఈ విధంగా లట్కన్ టైప్లో మీకు బోర్డర్ ఇవ్వడం జరుగుతుంది కంపల్సరీగా. ప్రతి ఒక్క దాంట్లో మీకు వెరైటీ డిజైన్స్ అనేవి ప్రతి ఒక్కటి మీకు లభిస్తాయి అన్నమాట. కేవలం మనకు అరుణ టెక్స్టైల్ హబ్లో. ఎందుకంటే ఇక్కడ మీకు ఒక్క వీక్లో మనకు నా కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటాయి కాబట్టి ఇప్పుడు మీరు కనుక బిజినెస్ స్టార్ట్అప్ చేస్తే ఒక్కసారి కంపల్సరీగా మీరు సూరత్కి రండి అండి. సూరత్కి వస్తే ఏంటంటే ఇక్కడ చాలా మంది అంటే హోల్సేల్ వాళ్ళు ఈ విధంగా మీకు మ్యానుఫ్యాక్చరింగ్ అని చెప్పి ఈ విధంగా మేము చెప్పి నమ్మి మోసం చేస్తుంటారు. కానీ మనది అలా కాదు. మీరు ఇక్కడికి రండి, ఒకసారి చూడండి. మీకు నమ్మకం కలిగిన తర్వాత మీరు లైవ్లో పర్చేస్ చేసుకోవచ్చు, లేదా ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. వీడియో కాలింగ్ ఫెసిలిటీ ఉంది. మన ఒక శాంపుల్ చూసుకోవచ్చు అండి. ఇది ఓన్లీ శాంపుల్, ఫైవ్ థౌసండ్ ప్లస్లో శాంపుల్ మన దగ్గర అన్లిమిటెడ్ స్టాక్ ఎప్పటికీ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ ఆర్టికల్ వచ్చేవచ్చు లాస్ట్లో ఈ విధంగా చూడొచ్చు. ఇది కూడా మనకు వచ్చేసి ఎంబ్రాయిడింగ్ డిజైన్ అన్నమాట. క్లియర్గా చూసుకోవచ్చు అండి. దారంతో మనకు వర్క్ ఇవ్వడం జరుగుతుంది. ఫినిషింగ్ చూడండి, కాటన్ అయితే మనకు కాటన్ మెటీరియల్ ఇంకా చాలా వెరైటీ ఉన్నాయి. ఇంకా డీటెయిల్ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద ఇస్తున్న నెంబర్ ఇస్తున్నాను, కాంటాక్ట్ చేయండి తొందరగా. ఈ విధంగా నెక్స్ట్ ఆర్టికల్ కూడా చూడండి. ఇవన్నీ కొత్త కలెక్షన్ అండి. కలెక్షన్ మాత్రం మీరు మిస్ కావద్దు. ఇంకా మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తే ఇరవై ఐదు వేలు కంపల్సరీగా ఆర్డర్ ప్లేస్ చేయాలని కోరుకుంటున్నాను. ఇక్కడ సిఓడి ఆప్షన్ కూడా ఉన్నది. థర్టీ పర్సెంట్ మీరు ఫస్ట్ పే చేయాలి, మిగతా సెవెంటీ పర్సెంట్ మీ దగ్గరికి ఇంటికాడ సరుకు వస్తుంది, అప్పుడు పే చేయాలనుకుంటున్నాను. సో ఇంకా ఫ్రెండ్స్ ఇలాంటి మరికొన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. తరకు ధన్యవాదాలు.